Tirumala Shri Venkateswara Swamy వారి సేవలో ప్రముఖ తెలుగు సినిమా హీరోయిన్ రంభ పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. మంగళవారం ఉదయం VIP విరామ సమయంలో స్వామివారి దర్శనం చేసుకుని మొక్కులు తీర్చుకున్నారు హీరోయిన్ రంభ. స్వామివారి దర్శనానంతరం రంగనాయకుల మండపంలో అర్చకులు వేదాశీర్వచనం అందించారు. టీటీడీ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయం బయట హీరోయిన్ రంభని చూసేందుకు భక్తులు ఆసక్తి చూపారు.
First of all, happy wedding anniversary madam.
Thank you.
ఏంటి స్పెషల్ మేడం ఇక్కడ?
అదే 15 ఏళ్ళు అయింది కదండి. సో మేము ఇవాళ దర్శించుకోవాలి స్వామివారిని అని వచ్చాము.
సినిమాల రీఎంట్రీ గురించి ఏమైనా క్లారిటీ ఇస్తారా మేడం? చాలా మంది వెయిటింగ్.
అయ్యయ్యో తెలీదండి, అది ఏమీ అనుకోలేదు, జస్ట్ వచ్చాను.
సో ఏదైనా బెస్ట్ స్క్రిప్ట్స్ ఏమైనా వస్తే చేయడానికి రెడీగా ఉన్నారా మేడం?
మంచిది నాకు నచ్చేటి వస్తే చేస్తానండి తప్పకుండా.
ఓకే.
మేము సినిమాలోనే పుట్టి ఇక్కడే పెరిగాం కాబట్టి సో మాకు సినిమానే లైఫ్.
Yeah madam.
So మంచి క్యారెక్టర్స్ వస్తే మంచి ఇది డెఫినెట్గా నేను చేస్తాను.
ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఏమన్నా స్క్రిప్ట్స్ మీ దగ్గరకు వచ్చాయి?
నేను ఇప్పుడు దాకా ఏమీ వినలేదండి, జస్ట్ నాకు ఒక ప్రోగ్రాంలో అడిగారు కాబట్టి వచ్చాను, ఇక్కడ ఉన్నాను కాబట్టి. బట్ లేకపోతే ఇంకా ఏం అనుకోలేదు, ఏది అనుకొని రాలేదు కదండి ఫస్ట్.
Yeah.
So అట్లానే ఏమీ అనుకోలేదు.
Okay, all the best.